ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ అనేది మన దేశంలోనే కాదు, మన దేశం దాటి ఖండాలు కూడా దాటింది. సో అటువంటి పెద్ద ఎత్తున ఫోన్ ట్యాపింగ్, దానికి సంబంధించిన సామాగ్రిని సమకూర్చుకోవడం ఒక దొంగ పని అయితే జరిగింది మన తెలంగాణలో. అక్టోబర్ మొదటి వారం అంటే అక్టోబర్ ఒకటి, రెండు, మూడు తారీఖులలో ప్రభాకర్ రావును అమెరికా పోలీసులు ఈ యొక్క సొంత దేశానికి, భారతదేశానికి ప్రభాకర్ రావును పంపే అవకాశాలు. అక్టోబర్ రెండో తారీఖు నాడు కేసీఆర్ ను అరెస్ట్ చేయాలనే ఆలోచనతోని రాష్ట్ర ప్రభుత్వం ముందడుగులు వేస్తుందని కూడా మనం చెప్పొచ్చు మిత్రులారా. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. దయచేసి మిత్రులారా, ఈ యొక్క వీడియో చూసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసు మళ్ళీ ముందుకు వచ్చింది. ఇక దీంట్లో సంచలన విషయాలైతే మీకు నేను ఈ యొక్క వీడియోలో చెప్తున్నా మిత్రులారా. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోను పూర్తిగా చూడండి, చాలా ఇంపార్టెంట్ వీడియో. మొత్తానికైతే కేసీఆర్ ఆధ్వర్యంలోనే ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగినట్లు ఇప్పటి వరకు రాధాకిషన్ రావు కావచ్చు, ప్రణీత్ రావు కావచ్చు, భుజంగరావు కావచ్చు, తిరుపతి అన్న కావచ్చు, వీళ్ళందరూ కూడా వాంగ్మూలాలు అయితే ఇచ్చిండ్రు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి లబ్ధి చేకూర్చేందుకు చాలామంది జడ్జీల సైతం, జడ్జీల ఫోన్లు సైతం ఫోన్ ట్యాప్ అయినట్లు వార్తలు వచ్చినాయి. అలాగే నేషనల్ లీడర్స్, జాతీయ నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేసినట్లు. ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ అనేది మన దేశంలోనే కాదు, మన దేశం దాటి ఖండాలు కూడా దాటింది. సో అటువంటి పెద్ద ఎత్తున ఫోన్ ట్యాపింగ్, దానికి సంబంధించిన సామాగ్రిని సమకూర్చుకోవడం ఒక దొంగ పని అయితే జరిగింది మన తెలంగాణలో. సో అలాంటి ఫోన్ ట్యాపింగ్ కేసు ఏంటంటే ఇప్పటి వరకు ఎస్ఐబి చీఫ్, ప్రధాన నిందితుడు ఎస్ఐబి చీఫ్, మాజీ చీఫ్ ప్రభాకర్ రావు ఇప్పటి వరకు రాలేదు. అలాగే దీంట్లో అంటే ప్రభాకర్ రావు ఏ వన్ ఉన్నాడు, ఏ సిక్స్గా ఉన్న I news అధినేత, I news కు సంబంధించిన అధినేత ఎండి శ్రవణ్ రావు రాలేదు ఇప్పటి వరకు. మరి శ్రవణ్ రావు ఎక్కడున్నాడనే ఆచూకీ కూడా తెలియలేదు. అలాగే ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు అమెరికాలో ఉన్నట్టయితే సమాచారం అయితే వచ్చింది మిత్రులారా. సో అటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలకమైన సమాచారం వచ్చింది. అదేంటిదంటే కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారు ఈ యొక్క హైదరాబాద్ కమిషనర్గా ఉన్నప్పుడు కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారు ఏం చేసిండంటే సిబిఐకి లెటర్ రాసిండ్రు, రెడ్ కార్నర్ నోటీసులు ఇష్యూ చేయాలని. అప్పుడు సిబిఐ ఏం చేసిందంటే మొదటగా, అంటే దీంట్లో ప్రొసీజర్ ఉంటుంది, ముందుగా బ్లూ కార్నర్ నోటీసు ఇష్యూ చేసిండ్రు. సో బ్లూ కార్నర్ నోటీస్ ఏంటిది, మరి రెడ్ కార్నర్ నోటీస్ ఏంటిది అంటే మిత్రులారా, బ్లూ కార్నర్ నోటీస్ అంటే వాళ్ళు ఎక్కడున్నారో తెలుసుకోవడం. రెడ్ కార్నర్ నోటీస్ అంటే ఈ రెడ్ కార్నర్ నోటీస్ ఇస్తే ఏమైందంటే ఏ దేశంలో ఉన్నా ఆ దేశంలో పోలీసులు అరెస్ట్ చేసి మన దేశానికి పంపించే వెసులుబాటు ఉంటది. అలాగే ఒకవేళ వాళ్ళు కూడా ఆ దేశంలో అప్పీల్ చేసుకోవచ్చు, ఆ దేశంలో కోర్టును కూడా వాళ్ళు సంప్రదించే అవకాశం కూడా ఉంటుంది. మొత్తానికైతే అక్కడ ఆ దేశం కూడా డెసిషన్ తీసుకొని మన దేశానికి పంపే అవకాశాలు అయితే ninety nine point nine nine percentage ఉంటాయి. సో అటువంటిది బ్లూ కార్నర్ నోటీస్ ఇప్పటి వరకు ప్రభాకర్ రావుకు బ్లూ కార్నర్ నోటీసులు అయితే ఇచ్చిండ్రు. సో దీనికి సంబంధించి రెడ్ కార్నర్ నోటీసులు ఇవ్వాలని సిబిఐ కూడా, అంటే కొత్తకోట శ్రీనివాసరెడ్డి ఢిల్లీ పోయి ఆ రోజులలో రెడ్ కార్నర్ నోటీసులు ఇవ్వాలని సిబిఐని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సిబిఐ కూడా ఇంటర్పోల్ కు లెటర్ రాయడం జరిగింది, సిబిఐ రెడ్ కార్నర్ నోటీసులు ఇష్యూ చేయాలని. సో దీంతో ఈ మధ్య కాలంలో ఇంటర్పోల్ స్పందించడం, రెడ్ కార్నర్ నోటీసులు అందజేస్తున్నామని చెప్పి చెప్పడం అనేది ఇది కీలకమైన పరిణామం అని చెప్పుకోవచ్చు. సో ఇక రెడ్ కార్నర్ నోటీస్ కనుక ఇష్యూ చేస్తే ఈ యొక్క ప్రభాకర్ రావు ఖచ్చితంగా ప్రభాకర్ రావును అమెరికాలో ఉన్నట్టు తెలిసింది. అలాగే శ్రవణ్ రావు ఇప్పటి వరకు ఎక్కడ ఉన్నాడో తెలియదు. ముఖ్యంగా ఒక శ్రవణ్ రావు లండన్ లో ఉండొచ్చు అని చెప్పేసి కూడా అనుకుంటా ఉన్నారు. సో వీళ్ళిద్దరిని కూడా మన దేశానికి తీసుకొచ్చే అవకాశాలు అయితే క్లియర్ కనబడతా ఉన్నాయి. ఒకవేళ అనుకున్నది అనుకున్నట్టు జరిగితే ఈ యొక్క మొదటి వారం అక్టోబర్ మొదటి వారం అంటే అక్టోబర్ ఒకటి రెండు మూడు తారీఖులలో ప్రభాకర్ రావును అమెరికా పోలీసులు ఈ యొక్క సొంత దేశానికి భారతదేశానికి ప్రభాకర్ రావును పంపే అవకాశాలని, అలాగే శ్రవణ్ రావును కూడా ఎక్కడున్నాడో చూసి శ్రవణ్ రావును కూడా మొదటి వారంలో ఇక్కడ పంపే అవకాశాలు ఉన్నాయి. సో ఇది నూట తొంభై ఆరు దేశాల్లో అంటే మనకు ఈ యొక్క మనం రెడ్ కార్నర్ నోటీసులు ఇవ్వడానికి నూట తొంభై ఆరు దేశాలలో ఎక్కడైనా కూడా రెడ్ రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చే అవకాశం అయితే మనకు ఉన్నది మిత్రులారా. దాంట్లో భాగంగానే రెడ్ కార్నర్ నోటీసులు ఇష్యూ ఇష్యూ చేసే అవకాశాలు అయితే క్లియర్ కనబడతా ఉన్నాయి. ఎందుకంటే సానుకూలంగా ఇంటర్పోల్ స్పందించింది సిబిఐకి. సో త్వరలోనే రెడ్ కార్నర్ నోటీసులు ఇష్యూ చేసి మన దేశానికి ప్రభాకర్ రావును తీసుకొచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ముఖ్యంగా ఏంటంటే ఈ ఫోన్ టాపింగ్ కేసులో వ్యాపారవేత్తల ఫోన్లు ట్యాప్ అయినాయి, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు, పెద్ద పెద్ద బిగ్ షాట్స్ సెలబ్రిటీల ఫోన్లు కూడా ట్యాప్ చేసి ఫండును సమకూర్చి ఆ ఫండును బీఆర్ఎస్ ఎలక్షన్లలో వాడింది అనేది కూడా ఈ యొక్క తిరుపతి అన్న కావచ్చు, ప్రణీత్ రావు కావచ్చు, అలాగే రాధాకిషన్ రావు కావచ్చు, చాలా మంది వీళ్ళందరూ కూడా, భుజంగరావు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇచ్చిన వాంగ్మూలంలో ఉన్నది. సో అదే గనక నిజమైతే అదే గనక నిజమైతే మొత్తం తెలంగాణ రాష్ట్రం యావత్ తెలుగు ప్రజలు ఎదురు చూస్తున్న ఘట్టం ఏంటిదంటే ఈ యొక్క మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, కేసీఆర్ కొడుకు అరెస్ట్ అయ్యే అవకాశాలు అయితే క్లియర్ గా కనబడతా ఉన్నాయి మిత్రులారా. ఇది మొత్తానికైతే అనుకున్నది అనుకున్నట్టు జరిగితే అక్టోబర్ రెండో తారీఖు నాడు ప్లాన్ చేసినట్టుగానైతే రాష్ట్ర ప్రభుత్వం అక్టోబర్ రెండో తారీఖు నాడు కేసీఆర్ ను అరెస్ట్ చేయాలనే ఆలోచనతోని రాష్ట్ర ప్రభుత్వం ముందడుగులు వేస్తుందని కూడా మనం చెప్పొచ్చు మిత్రులారా. సో ఇన్ని రోజులు అంటే ఫోన్ టాపింగ్ కేసు మరుగున పడిపోయింది, మళ్ళీ తెర మీదకి వచ్చింది. ఎందుకంటే ఇంటర్పోల్ స్పందించడం, సిబిఐ స్పందించడం మళ్ళీ తెర మీదకి వచ్చింది. మొత్తానికైతే ఈ యొక్క అక్టోబర్ మొదటి వారంలో దీనికి శుభం కార్డు పడే అవకాశాలు అయితే క్లియర్ గా కనిపిస్తా ఉన్నాయి మిత్రులారా. దయచేసి మిత్రులారా, మీరు మీకు ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.